హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my SK explore temple YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం శివగిరి క్షేత్రం దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం.
మనం గుడి దగ్గరికి వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు జడ్చర్లకు వెళ్ళకముందే ఎడమవైపు కారంపేట వెళ్ళే దారికి మళ్ళాలి. మీకు గుర్తు ఉండడానికి పక్కనే ఒక చర్చ్ ఉంటుంది. అదే దారిలో మీకు కట్టెల మిషన్ కూడా కనిపిస్తుంది. మీరు వెళ్ళే దారికి ఎడమవైపు కనిపించేదంతా కారంపేట ఊరు. ఇదే ఊర్లో ప్రతి శనివారం కూరగాయల సంత, పశువుల సంత రెండు జరుగుతాయి. మన గుడి వైపుకు మళ్ళీ మూలాన 4 దారులు కనిపిస్తాయి ఫ్రెండ్స్. మీరు మాత్రం కుడివైపుకు బ్రిడ్జి కింద నుంచి బ్రిడ్జి అవతల వైపుకు మళ్ళాలి. ఇదే దారిలో ఎడమవైపు నుంచి మళ్ళీ కుడివైపుకు తిరగాలి. మన గుడికి వెళ్ళే గుట్ట వరకు ఒకటే బాట ఉంటుంది. అది డాంబర్ రోడ్తో ఉంటుంది. ఇది సింగిల్ రోడ్ అన్నట్టు.
అక్కడ ముందు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఆ గుట్ట పైన గుడి, అదే శివగిరి క్షేత్రం అంటారు. మనం ఇప్పుడు వెళ్ళేది అదే గుడి దగ్గరికి. ఇక్కడ ముందు కనిపించేదేమో చీకురు గుడిసెలు అంటారు, ఆ ఇండ్లు కాడ ఉన్నది. మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు Jadcherla గుట్ట కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్.
చూడండి, మనకు రైట్ సైడ్లో కనిపిస్తున్న గుట్టనే shivagiri devalayam ఉన్న గుట్ట. ఇప్పుడు మనం వెళ్తున్న గుట్ట. దేవాలయానికి వెళ్ళక ముందే గుట్ట ఎక్కేటప్పుడు స్టార్టింగ్లోనే మనకు మూషిక వాహనం కలిగినటువంటి గణపతి విగ్రహం కనిపిస్తుంది ఒకటి. మన హిందూ సాంప్రదాయాలలో ఏ కార్యమైనా మొదలుపెట్టేటప్పుడు ముందుగా మనం గణపతిని పూజిస్తాము, తర్వాతనే మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. అలాగే కనిపిస్తుంది ఈ స్టార్టింగ్లోనే గణపతిని చూసినప్పుడు మనకు ఈ గణపతి మనకు మూషికంతో కలిసి బంగారు వర్ణంలో చాలా బాగా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం గణపతి విగ్రహం నుంచి కొంచెం కిందకి దిగండి. అదే దారిలో మళ్ళీ కుడివైపు నుంచి గుట్టపైకి వెళ్ళాలి. పూర్తిగా మనకు ఈ సింగిల్ డాంబర్ రోడ్ ఉంటుంది గుడి వరకు. ఈ దారిలో వెళ్తుంటే మనకు ఎడమవైపుకు వరి పొలాలు, బండమీదపల్లి గ్రామం రెండు కనిపిస్తాయి ఫ్రెండ్స్. రోడ్డుకు ఇరువైపులా పచ్చని చెట్లతో ఉంటుంది. ఇదే గుట్టకు చింతవలకాయల చెట్లు కూడా ఉంటాయి. అవి కాసే టైంలో అంటే సీజన్ టైంలో అన్నట్లు వానాకాలంలో చాలా బాగా ఉంటుంది ఈ గుట్ట పైన. మనం గుట్ట ఎక్కుతుంటే ఎడమవైపుకు ఇంకొక గుట్ట కూడా కనిపిస్తుంది. ఆ గుట్ట పైన ఒక దేవత విగ్రహం పెద్దది ఉంటుంది. ఆ గుట్ట పైన విగ్రహం ఎలా ఉంటుందని మీకు తర్వాత చూపిస్తాను. ఈ గుట్ట బాగా చెట్లతో ఉంటుంది. ఇదే మార్గంలో వెళ్తుంటే మనకు మధ్య మధ్యలో స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉంటాయి. కొంచెం చూసుకొని వెళ్ళండి. అవతల వాళ్ళు ఎవరు వస్తారని కూడా మనకు తెలియదు కాబట్టి.
ఇంకొక విషయం చెప్తున్నాను అనుకొని మర్చిపోయాను. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ కాల్స్ మాట్లాడకండి. ఫోన్ కాల్స్ మాట్లాడడం వల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కాల్స్ మాట్లాడాలి అనుకున్నప్పుడు బండి ఆపుకొని మాట్లాడండి. ఇది నీకు మంచిది, మీ ఫ్యామిలీకి కూడా మంచిది. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక అంకుల్ వచ్చే దారిలో డ్రైవింగ్ చేస్తూ ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ బండి మీద నుంచి కింద పడ్డాడు. అందుకే చెప్పాను ఈ విషయం. చెప్తున్నానని ఏమనుకోకండి. ఇప్పుడు మనం గుట్టపైకి అయితే వచ్చేసాము. గుట్టపైకి రాగానే ముందుగా మనకు ఆంజనేయుడి విగ్రహం పెద్దది కనిపిస్తుంది. ఈ విగ్రహం ముఖం జడ్చర్ల రంగనాయక స్వామి గుట్ట చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ ఆంజనేయుడు ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడుగా ఉన్నారు. ఈ ఆంజనేయుడికి వెనుక భాగాన ఒక కొత్త వాటర్ ట్యాంక్ పెద్దది కడుతున్నారు. చండూర వర్ణంలో ఎడమ చేతిలో గద పట్టుకొని కుడి చేత్తో భక్తులకు ఆశీర్వదిస్తున్నట్లుగా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న దేవాలయమే శ్రీ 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 శివగిరి క్షేత్రము. ఈ దేవాలయానికి ముందు కనిపిస్తున్నది ధ్వజస్తంభం. ఈ శివ పంచాయతన పంచలింగాల దేవస్థానము నిర్మాణము మరియు ప్రతిష్ట 2005 నవంబర్ 21 తేదీన చేశారు. మన ముందు కనిపిస్తున్నది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం పైన విఘ్నేశ్వరుడు, శివలింగం, శివలింగం పైన నాగేంద్రుడు బొమ్మలు కనిపిస్తాయి.
నాకు బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా మీకు, ఇది వచ్చేసి గుండం ఫ్రెండ్స్, గుట్ట పైన ఉంది.
ఈ గుండం దేవాలయానికి పక్కనే ఉంటుంది. గుండం లోపలికి దిగడానికి మెట్లు కూడా ఉన్నాయి. గుండం చుట్టూ, దేవాలయం చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. గుండం లోపల విగ్రహం ఉంది. ఈ విగ్రహం వచ్చే నెలలో ప్రతిష్టాపిస్తారు అని అన్నారు ఇక్కడున్న పూజారి, గుడి పూజారి. గుడి లోపల ముందు భాగం ఇలా ఉంటుంది. లోపల మాత్రం చూడడానికి చాలా క్లీన్గా కనిపిస్తుంది. గర్భగుడి కడప ఇలా ఉంటుంది. ఒకవైపుకు లక్ష్మీదేవి, ఆంజనేయుడు, మరొక వైపుకు శివపార్వతులు, విఘ్నేశ్వరుడు బొమ్మలు కనిపిస్తాయి మనకు. ఇప్పుడు మనం గర్భగుడి లోపలికి వెళ్దాం.
ఓం అఘోరే ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సుబ్రహ్మణ్యేశ్వరం సదాశివాయ నమః, జ్యేష్ఠాయ నమః, కాలాయ నమః, కలకర్ణాయ నమః, శివగిరి పంచాయతన ఆనంద కర్పూర నీరాజనం కరిష్యే. ఓం అఘోరే ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సుబ్రహ్మణ్యేశ్వరం సదాశివాయ నమః, జ్యేష్ఠాయ నమః, కాలాయ నమః, కలకర్ణాయ నమః, శివగిరి పంచాయతన వినాయక లింగాకార దేవతోభ్యో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆనంద కర్పూర నీరాజనం కరిష్యే. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జల్వంతం సర్వతోముఖం నరసింహ భీషణభద్రం మృత్యుం నమామ్యహం. శివగిరి పంచాయతన విష్ణులింగాకార దేవత ఆనంద కర్పూర నీరాజనం కరిష్యే. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం అఘోరే ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సుబ్రహ్మణ్యేశ్వరం సదాశివాయ నమః.
నమ జ్యేష్ఠాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః. ఓం రాం హ్రీం రోం రం సహ సూర్యాయ నమః. ఆనందకర్పూర నీరాజనం కరిష్యే. ఓం అఘోరే వరఘోరేభ్యో సర్వేభ్యో అస్తు రుద్రమన్నేశ్వరం సదాశివాయ నమః. జ్యేష్ఠాయ నమః కాలాయ నమః. యా దేవీ శక్తిరూపేణ సంస్థితాం సంస్థితాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శివగిరి పంచాయతన శక్తిలింగాకార దేవత ఆనంద కర్పూర నీరాజనం కరిష్యే. ఓం అఘోరే వరఘోరేభ్యో సర్వేభ్యో సురుద్రమణేశ్వరం సదాశివాయ నమః. జ్యేష్ఠాయ నమః స్వయంభూలింగాకార దేవత ఆనంద కర్పూర నీరాజనం కరిష్యే. ధన్యవాదాలు. పూర్ణమేధదాతు యజమానస్య సంకల్పిత మనోవాంఛాఫలసిద్ధిరస్తు. నందీశ్వర నమస్తుభ్యం. శాంతనప్రాయణే నందీశ్వర దేవతోభ్యో నమః. క్షేత్రపాలక ఆంజనేయ స్వామినే నమః. వల్లి నాగదేవేంద్ర సుబ్రహ్మణ్య.
ఇక్కడ ఉన్న పూజారి ఏం చెప్తున్నాడంటే, ఈ శివలింగం ముఖ్యంగా గణపతి ఆకారంలో భక్తులకు దర్శనమిస్తారు అని, ఇది గణపతి రూపం శివలింగం అని చెప్తున్నారు. మీరు చూస్తున్న శివలింగం వచ్చి మహావిష్ణువు శివలింగం. ఈ శివలింగం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో 2 స్థలాలలో మాత్రమే ఉంది. ఒకటి అమరావతిలో మరియు రెండవది ఇక్కడ ఉంది. ఈ శివలింగం వచ్చేసి సూర్య శివలింగం. ఈ శివలింగాన్ని పూజించడం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత. ఈ శివలింగం పూజించడం వలన ఆరోగ్యవంతులం అవుతాము. పూజారి చెప్తున్నాడు, ఈ చిన్న శివలింగం వచ్చేసి స్వయంభూ శివలింగం అని. ఈ శివలింగం వచ్చేసి శక్తి శివలింగము. ఈ శివలింగంలో మనం లక్ష్మీదేవతని, దుర్గమాతను కూడా కొలవవచ్చు అని ఇక్కడ ఉన్న పూజారి చెప్తున్నాడు మనకు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ గుడి నుంచి వెళ్ళి పక్కనే ఉన్న కాళికాదేవి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు మనం కాళికాదేవి అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. భయపడే వాళ్ళు ఉంటే ఈ వీడియో ఇక్కడితో స్కిప్ చేయండి. ఈ అమ్మవారి దగ్గరికి చాలామంది భక్తులు వచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్నారని అంటున్నారు. అంటే కొంతమంది ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పుస్తలతో కట్టుకొని వెళ్ళిపోయారంట. ఈ అమ్మవారి రూపం చూడాలంటే మనకు గుండెలో ధైర్యం, మనసులో భక్తి ఉండాలి. లేదంటే మీకు మొదటగా పుట్టేది భయం. కాళీమాత హిందూ దేవతలలో అత్యంత పవిత్రమైన వారిగా ఆరాధించబడ్డారు. మన దేశంలో కాళీమాత దేవాలయాలు ప్రతి రాష్ట్రంలోనూ కనిపిస్తాయి. ఈ విశ్వంలోనే కాళీదేవత అంటే అత్యంత శక్తివంతమైన తల్లి.
కాళీమాత రూపం అద్భుతమైనది. ఆమెను కొలిచిన వారి కోరికలు నెరవేరుస్తుంది. ఈ దేవత యొక్క ఆశీర్వాదం కోసం భక్తులు ప్రత్యేక ఆరాధన మరియు ఉపవాసం చేస్తారు. కాళికాదేవి యొక్క రూపాలను సాధారణంగా రెండు రూపాలలో వర్ణించబడ్డాయి. ఒక అవతారంలో ఈ దేవత ప్రత్యేకమైన చేతులను కలిగి ఉంటుంది. మరో రూపంలో 10 చేతులను కలిగి ఉంటుంది. ఆమె విగ్రహాన్ని నలుపు లేదా నీలం రంగులో పెయింట్ చేస్తారు. కానీ ఈ దేవత కళ్ళు ఎర్రగా ఉంటాయి. పూర్తిగా కోపంతో ఉన్న చిత్రంగా కనిపిస్తూ వెంట్రుకలు మచ్చగా కనిపిస్తాయి. ఈమె పళ్ళు నోటి నుండి పొడుచుకుపోయి నాలుక బయటకు ఉండి కోపంగా ఉంటుంది.
భక్తులు వస్తుంటారు. ఈ భక్తుల యొక్క అభిప్రాయము గుడి గురించి తెలుసుకుందాం రండి.
ఇక్కడ గుడికి వచ్చినప్పుడు మేము ఎప్పుడైనా వస్తుంటే ఒకసారి ఒక సంవత్సరం కింద ఒకసారి వచ్చిపోయినా స్వామి కాడ దర్శనం చేసుకున్నా. చేసుకుంటే నాకు మంచి అన్నీ అనుకున్నట్టు స్వామి నాకు మంచిగా దర్శనం ఇచ్చిండు. అట్లా అట్లా రావాల్సి వస్తుంది. నాకు అక్కడికి వెళ్ళి ఇంత దూరం వస్తున్నా స్వామి కాడ దర్శనం చేసుకున్నా కూడా నాకు మంచి హెల్త్ అనేది కొంచెం ప్రాబ్లం లేవు.
ఏ ఊరు మీది?
మాది గోపులాపురం.
మీది ఏ ఊరు? గోపులపురా? ఆహా.
హెల్త్ ప్రాబ్లం అనేది అవి జర తగ్గిపోయినాయి, మంచిగా ఉంది. నాకు దర్శనం స్వామి దర్శనం అంటే నాకు ఎక్కువ పూజ అంటే ఇష్టము.
ఆహా. ఇక్కడ ఈ గుడి ఉందని మీకు ఎట్లా తెలుసు?
ఇక్కడ ఉండదాన్ని ఇట్లే చెప్తా ఉంటే ఇక్కడ దగ్గర కదా చూస్తుంటే ఇక్కడ దర్శనం చేసుకుందాం స్వామి గుడికి అంటే గుట్ట మీద అంటే ప్రభావం అని చెప్పని వచ్చిన సంతోషమైంది నాకు గుడికాడ.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. అలాగే కొంచెం లైక్ చేస్తే కూడా నాకు కూడా సపోర్ట్ ఇచ్చినట్లు అవుతారు మీరు. కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.